వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వే విఘ్నోపశాంతయే. గణపతి మన హిందువుల దేవుళ్ళలో గణపతి ఆరాధ్యుడు, ఆద్యుడు. ఏ పూజ చేయాలనుకున్నా కూడా గణపతి పూజ లేనిదే ఏ పూజ అయినా కూడా నిర్విఘ్నంగా ముందుకు జరగదు. అలాంటి క్రమంలో ఈరోజు వినాశానానికి, పర్యావరణం వినాశానానికి మూల కారణము ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్. అలాంటి వినాయకుడిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా మట్టితో చేసుకున్నట్టయితే లోకానికి మంచి చేకూరాలనే ఉద్దేశంతో ఈరోజు మట్టి గణపతుల వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సెంట్రల్ కమిటీ సభ్యులైనటువంటి శెట్టి శివకుమార్ అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి అయినటువంటి కడపల సోమేశ్వర్ గారు, అదేవిధంగా రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులైనటువంటి కర్ణ రాజశేఖర్ అన్న, పట్నం శెట్టి విశ్వనాథ్ గారు, అదేవిధంగా మాటల మాంత్రికుడైనటువంటి కొట్టె మహేష్ గారు, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఎక్కడ నుండో ఒక గీతకి వీరభద్ర స్వామి ఆలయానికి అధ్యక్షుడైనటువంటి మా రంగారెడ్డి జిల్లా గౌరవాధ్యక్షులైనటువంటి మా ఆనందప్పన్న గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి తన వంతు బాధ్యతగా ముందుకొచ్చినటువంటి సాయి కూడా, వారికి కూడా ధన్యవాదాలు. ఒకటే మిత్రులారా, మీ అందరినీ చేతులు జోడించి అడుగుతున్నా, ఇక మీదట పిఓపిని నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడటానికి కట్టుబద్ధులమై ఉండి రేపటి భవిష్యత్తు తరానికి బాటలు వేసేటట్టు. ఈరోజు చూడండి, ఇప్పటి వరకు వర్షం లేదు, గణపతుల వితరణ కార్యక్రమం అయింది. ఆ గణపతి శుభం తెలుపుతున్నాడు తన వర్షం ద్వారా వారి యొక్క ఆశీస్సులను మనకు అందజేస్తున్నాడు. మీ అందరినీ ఈ కార్యక్రమం ద్వారా కోరుకునేది ఏంటంటే, మెయిన్గా సలహా ఇవ్వడం మానేయండి, సహాయం చేయడం నేర్చుకోండి. ఇక మీదట సలహా ఇవ్వడం మానేయండి, సహాయం చేసుకోవడం నేర్చుకోండి. సో మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ ఆ యొక్క గణనాథుని యొక్క చల్లని దీవెనలు, ఇలాంటి చల్లని వాతావరణం ఎల్లప్పుడూ మన మీద ఉండాలని, అదేవిధంగా విద్య, వ్యాపార, ఆర్థిక అభివృద్ధిలో అందరికీ భాగస్వాములు చేయాలని చెప్పేసి ఆ గణనాథుని వేడుకుంటూ ఒక్కసారి బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి, గణపతి బప్పా గణపతి బప్పా Thank you.
మోరియా! మోరియా!